SREENEWS మీ NEWS.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను కల్లు గీత కార్మికులు ఘనంగా నిర్వహించారు.
బడా దొరల మెడలు వంచి సర్వాయి పాపన్న జైత్రయాత్ర, ఇది సర్వాయి పాపన్న జైత్రయాత్ర.
ఐక్యత వర్ధిల్లాలి, గీతా కార్మికుల ఐక్యత. అందరూ చెట్టు కింద.
రామ్మోహన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్.
ఏడవ శతాబ్దం లోపల
మాట చెప్పడం జరిగింది. నేను నేను ఏసీ గారు విన్నాము మీ అందరి పాయింట్స్. ఏసీ గారు
తర్వాత తమ వృత్తి అయిన గౌడ వృత్తిని స్వీకరించడం.
సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ వైపు నుంచి సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ రోజు కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నడుపుతున్న సర్దార్ సర్వాయి పాపన్న యాత్ర గత ఇరవై సంవత్సరాల నుంచి కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు నడుపుతున్నాం. అందులో భాగంగానే ఈ రోజు మహబూబాబాద్లో కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు జరుపుతూ మహబూబాబాద్లో కాకుండా గత సంవత్సరం ఇదే ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చే మా పాపన్న జయంతి సభ వరకు విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తానని కూడా మాట ఇచ్చిండు. కానీ ఇంతవరకు ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ జరగలేదు. కాబట్టి మేమే కల్లుగీత కార్మిక సంఘం తరపు నుంచే మేమే ఒక స్థలాన్ని గుర్తించాం. కొరివి గేటుగా ఉన్న పేరును సర్దార్ సర్వాయి పాపన్న సెంటర్ గా నామకరణం చేయాలని కల్లుగీత కార్మిక సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కల్లుగీత కార్మిక సంఘ ఆధ్వర్యంలో అనేక మంది అమరులైన వారిని యాత్ర చేసుకుంటూ కూడా ఈ నెల రెండో తారీఖు నాడు బొలగాని పుల్లయ్య గారు ముప్పై ఆరు వర్ధంతి సందర్భంగా స్టార్ట్ అయిన ఈ యాత్ర ఈ రోజు పద్దెనిమిదో తారీఖు నాడు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ముగి సభ ముగింపు సందర్భంగా ఇక్కడ ముగించడం జరుగుతుంది. కాబట్టి ఈ సభకు వచ్చి మీరు అందరూ జయప్రదం చేసినందుకు కల్లుగీత కార్మిక వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
SREENEWS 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 మీ NEWS.